అందరికీ నమస్కారం. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా సుద్దాల గ్రామం గుండాల మండలంలో సర్వే చేస్తున్నాము భూగర్భ జల అన్వేషణ కోసం. అయితే ఇక్కడ చెట్టు కింద, వేప చెట్టు కింద నేను కూర్చున్నా. వేప చెట్టు కింద గాలికి వేపకాయలన్నీ రాలినవి. ఈ వేపకాయలు పొద్దుగాల ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక డబ్బా ఏరి ఆ కొండల ఇంటికాడ అమ్మేస్తే పది రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఈ పది రూపాయల కోసం మా మదరు అడవి మొత్తం తిరిగేది. ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు నుంచి ఇంకా ముప్పై సంవత్సరాల క్రితం. అంటే నేను యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం గోపరాజుపల్లి మా సొంత గ్రామం. అక్కడ అట్లా ఇలాంటి గింజలు, వేప గింజలు ఏరి, అంటే ఉపాధి తెలియదు, కూలి పని చేస్తారు కదా, ఏం తెలియక అప్పుడు ఇది జీవనాధారం చాలామంది, not only మా ఫ్యామిలీకి. ఇది ఏరి మా అమ్మ చాలా కష్టపడి అలాంటి డబ్బాలు ఒక పది రోజులు పోతే ఒక పది డబ్బాలు వేస్తే వంద రూపాయలు వచ్చేది. ఆ వంద రూపాయలని మాకు కావాల్సిన తినుబండారాలు తయారు చేసి మమ్మల్ని హాస్టల్స్కి పంపించింది పంపించేది అప్పట్లో. సో అట్లా చేయడం వల్ల నేను, అరే ఇట్లా కాదు, మనం జీవితంలో ఎదగాలంటే ఏదో చేయాలి, దానికి ముఖ్యమైన మార్గం చదువు ఒకటే అని చెప్పి నాకు
అర్థమైంది.
తెలుసు, అర్థమైంది. గురువుల మాటలు ఫాలో అవుతూ వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు నేను రెసిడెన్షియల్ రాజపేటలో టెన్త్ కంప్లీట్ చేశాను రెండు వేల రెండవ సంవత్సరంలో. తర్వాత భువనగిరిలో, భువనగిరి రెసిడెన్షియల్లో ఇంటర్మీడియట్, తర్వాత జియాలజీ హైదరాబాద్లో, ఎంఎస్సి ఉస్మానియా యూనివర్సిటీలో కంప్లీట్ చేసి రెండు వేల పదకొండవ సంవత్సరంలో నల్గొండ జిల్లా జియాలజిస్ట్గా డిస్ట్రిక్ట్ వాటర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ అంటే జిల్లా నీటి యాజమాన్య సంస్థలో జియాలజిస్ట్గా రావడం జరిగింది. తర్వాత అదే డ్వామా, ఇప్పుడు డిఆర్డిఏగా మార్చారు వాళ్ళ పేరు. అంటే ఈ ఏపకాయలను చూసేసరికి నాకు నా గతం గుర్తొచ్చింది, మా అమ్మ కష్టం గుర్తొచ్చింది. కాబట్టి ఈ విధంగా ఎంతోమంది లోవర్ మిడిల్ క్లాస్లో పుట్టిన వాళ్ళు అక్కడే ఆగిపోకుండా విద్యని నమ్ముకొని ఒక టాలెంట్ నేర్చుకొని ముందుకు సాగితే ఖచ్చితంగా మనం జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా చదువుని చదువుకునే సమయంలో చదువును వృధా చేయకుండా సమయాన్ని అస్సలే వదిలేయొద్దు. చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. తెలివిగా వాడుకుంటే ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేనా అనిల్?
అంతే సార్.
అనిల్ కూడా సక్సెస్ చెప్తున్నాడు. అతడు కూడా ఎన్నో ఉద్యోగాలు చేసిండు, ఎంత ఇబ్బంది పడ్డాడు. ఇదంతా కాదు, బోర్లు వేసిండు, ఫెయిల్ అయ్యిండు, అప్పుల పాలయ్యిండు. ఎట్టి పరిస్థితుల్లో ఒక జియాలజిస్ట్ దగ్గర సర్వే నేర్చుకోవాలని చెప్పి వచ్చి నా దగ్గర జాయిన్ అయ్యిండు.